Welcome to Namitha news. Madanapalle కొండమర్రిపల్లె కూడలిలో జనసేన జెండా ఆవిష్కరణ చేసిన జన సైనికులు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జన సైనికులు ఒక్క తాటిపైకి వచ్చి మదనపల్లి పట్టణంలోని కొండమర్రిపల్లె కూడలిలో అట్టహాసంగా జెండా ఆవిష్కరణ చేసి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా హాజరైన జన సైనికులను ఉద్దేశించి మాట్లాడిన నేతలు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయ డంకా మోగించే దిశగా మనం జనసేన పార్టీని గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లి విజయం వరించే దిశగా శ్రమించాలని సూచించిన స్థానిక నేతలు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నుండి పగడాల రమణ, మదనపల్లి నుండి మైఫోర్స్ మహేష్, తమ్మలపల్లె పోతుల సాయినాథ్ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
సేన సేన జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేనకు బలం సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. భవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన.
నటనే తప్ప అటు యాక్షన్ ఉండదు, రియాక్షనే ఉంటుంది. ఇక్కడ నటనకు మెచ్చి ఆస్కార్లు భాస్కర్లు నీచమైన మాటలు. ఏంట్రా అని.
కోరుతున్నాము. ప్లీజ్.
ఆడ తీసేస్తావు, ఈడ తీసేస్తావు, ఏంది రామాయణం స్వామి?
ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు మరియు అక్కడ పోదామా?
తమ్ముడు.
చూసుకొని అటు పోదాం. అందరూ వస్తారు కదా. ఇప్పుడు మన రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకుడైనటువంటి మైపోత్ మహేష్ ఈ ప్రోగ్రాంను పెద్ద.
జనసేన పార్టీ మదనపల్లె నియోజకవర్గంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొండమార్పల్లి సర్కిల్ మన జైబావయ్య ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఈ జెండా ఆవిష్కరణ ఇప్పుడు ఎట్లయితే ఈ జెండా ఇక్కడ రెపరెపలాడుతుందో, ఈ జెండా మదనపల్లి నియోజకవర్గంలో గాని, తంబాలపల్లి నియోజకవర్గంలో గాని, పీలేరు, పుంగనూరు, రాయచోటి, మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల్లో జనసేన జెండా ప్రతి స్థానిక సంస్థ ఆ బిల్డింగ్ పైన మన జనసేన జెండా ఎగరాల. అంటే మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో సర్పంచులుగా, ప్రతి ఎంపీటీసీ సెగ్మెంట్ లో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మనమందరూ చేసుకున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆశని కానీ మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన కొండమర్పల్లి పంచాయతీతో పాటు ప్రతి పంచాయతీ పైన జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా, ప్రతి పంచాయతీలో జనసేన పార్టీకి చెందిన వ్యక్తి సర్పంచ్ అయ్యే విధంగా, ప్రతి ఎంపీ మండల ఆఫీసులో ఎంపీపీ జనసేన అభ్యర్థి అయ్యే విధంగా మనమందరూ కృషి చేయాలా. రెండు చోట్ల నిలబడితే రెండు ఓడిపోయా అని పైసాకు పనికిరాని ప్రతి పకోడీ గాడు కామెంట్ చేసిన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిలబడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి పై ఎత్తు, పవన్ కళ్యాణ్ గారు సెట్ చేసిన పొత్తు.
N D A కూటమిగా నిలబడకపోతే మనం అధికారం లేదు. సో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారు. దేశంలో మీరు ఆలోచిస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇంతమంది ఎంపీలు ఎన్డీఏ పార్టీ నుంచి గెలవకపోతే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా లేదు. సో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో దేశంలో ప్రభుత్వాన్ని నిలబెట్టింది ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన నాయకుడిగా సక్సెస్ అయినాడు. ఇప్పుడు మన వంతు కొండామరపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరినీ కోరుతాడా, కొండామరపల్లి గ్రామ ప్రజల ప్రజలందరూ కూడా ఈసారి జనసేన పార్టీ ఖచ్చితంగా ఎలక్షన్ లో నిలబడుతుంది. మీ అందరి ఆశీర్వాదాలతో మదన మన కొండామరపల్లి పంచాయతీలో జనసేన పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా సర్పంచ్ అయ్యే విధంగా మీరందరూ పనిచేయాలా. మా జయభవ్య చెప్పిన రేపటి నుంచి ప్రతి ఇల్లు తిరుగుతుంది, కష్టపడుతుంది. మీరందరూ కూడా తోడుండండి ఖచ్చితంగా. జయభవ్య నేను ఈరోజు చెప్తాను నీకు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేసినాం, ఇంతమంది వచ్చినారు, మనం ఇంత కష్టపడినాం, కానీ దీనికి రిజల్ట్ రావాలన్నా, ఇది సక్సెస్ కావాలన్నా ఆ పంచాయతీ ఆఫీస్ పైన జనసేన జెండా ఎగిరించి తీరాల మీరు అందరూ. అది ఎగిరినప్పుడే మీరు ఈ కార్యక్రమం చేసిన దానికి మీకు ఒక అర్థం పరమార్థం. మీరు ఎప్పుడు పిలిచినా ఆల్రెడీ మీ కొండామరపల్లి పంచాయతీలో ప్రతి ఇల్లు తిరిగినా మళ్ళా ఇంకోసారి తిరుగుతాం ఖచ్చితంగా. కొండామరపల్లి పంచాయతీ ఇది మన ఫస్ట్ అడుగు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినారే అట్లా ఇది మన ఫస్ట్ అడుగు కొండామరపల్లి పంచాయతీ. ఖచ్చితంగా మీరందరూ సైనికుల్లాగా కష్టపడి కొండామరపల్లి పంచాయతీ పైన జనసేన జెండా ఎగరేస్తున్న బాధ్యత మీది. ఖచ్చితంగా మీరు ఇది చేస్తేనే మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ జెండా పట్టుకున్నందుకు మీకు అర్థం పరమార్థం దొరుకుతుందని తెలియజేస్తూ మరొక్కసారి జయభవ్య, అలాగే జయభవ్య భరత కిషోర్ గారు ఇక్కడ అన్నింటిలోనే వెనకాల ఉన్నాడు, బాగా కష్టపడినారు, బాగా చేశారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఖచ్చితంగా ఒకటే గురి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమందరూ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీటింగ్ కూర్చుందాం.
Nowadays, we have seen that is our Deputy Chief Minister of Andhra Pradesh, Mister Pawan Kalyan ji. Under his leadership, one of my students, as well as equal to my daughter and one of my family members, right from childhood even till today, He she is under the guidance of myself. She is growing up and she is going to enter the politics for the first time under the guidance of Pawan Kalyanji. I wish all the best, Bhavya, a, a very good bright future in political field. And I wish you once again, God bless you. Thank you very much. Thank you.
అందరికీ పేరు పేరున నమస్కారం. పేర్లు చెప్తే సమయం ఎక్కువ అయిపోతుంది అందరిది. చాలా సంతోషం ఈరోజు ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఈ పతాక ఆవిష్కరణతో పాటు చెట్లు నాటే కార్యక్రమం కూడా పెట్టడం అనేది నాకు చాలా సంతోషమైంది. భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ చెప్పాడు, ప్రకృతితో కలిసి జీవించాలి అని, ప్రకృతి విరుద్ధంగా పోకూడదని. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి. చెట్లు ఎక్కడ చూసినా అడవులు కానీ చెట్లు కానీ కొట్టేయడం వల్ల ఈరోజు వాతావరణంలో ఈ పరిస్థితి వస్తూ ఉంది. మీరు ఎవరైనా కానీ ఒకసారి మన విజయభారతి స్కూల్ ఉంది కదా, ఆ వీధిలోకి వచ్చి చూడండి, చెట్లు ఎట్లా కమ్ముకొని ఉంటాయో. అట్లా ప్రతి వీధి అట్లుండాలని కోరుకోవాలి. మా ఊర్లో కూడా అట్లుండాలని మీరందరూ కోరుకోవాలి. నేను ఎనభై తొంభైలో వాజ్పేయి గారి షష్ఠి పూర్తి వచ్చినప్పుడు రెడ్డీస్ కాలనీలో చెట్లు నాటే కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమం ఎలా చేశామంటే, చెట్టు తీసుకొని ఒక ఇంటికి పోతాం, ఆ ఇంటి వాళ్ళకి చెప్తాం, మీ ఇంటి రాజకీయం అంటే కేవలం ఓట్ల కోసమే కాదు, ప్రజలతో కలిసి నడవడం, ప్రజల్ని మనతో పాటు తీసుకుపోవడం, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మనం వాళ్ళతో పాటు ఉండడం, ఆ రకంగా తీసుకొని పోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ కుల లేకపోతే డబ్బు, మద్యము ఇలాంటి ఈ రాజకీయాలకి మనం సాధ్యమైనంతకు ప్రజల్ని దూరం చేసేటువంటి ప్రయత్నం ఇప్పటి నుండి చేయాలి. అవి చేస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా madanapalle కి ఎప్పుడు వచ్చారు? ఏంటి Madanapalle లో కార్యక్రమం పెట్టాం. మళ్ళీ కూడా రెండోసారి వచ్చాడు. కాబట్టి ఈ అభిమానాన్ని ఇట్లే పెంచుకోవడంతో పాటు Madanapalle లో మీరందరూ కూడా మంచి నాయకులుగా ప్రజలకు ఉపయోగపడేటువంటి, మన Madanapalle ని ఆదర్శవంతంగా తీర్చేటువంటి మంచి కార్యకర్తలుగా తయారయ్యి అటు పార్టీకి మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.